చింపావనుకో ఎవరన్నా, మనం కాకుండా ఎవరైనా వేరే వాళ్ళు చింపారనుకో,
పది నిమిషాలు ఓకేనా? తెస్తాను, ఏముంటుంది
అప్పుడు ఏ ఫోటో
అప్పుడు నువ్వు ఏ ఫోటోలు పెడతావు అనుకుంటున్నావు? నీ మనసులో ఉంటాయి కదా.
తెలియదు తెలియదు.
అంటే అంటే ఈ అప్పటికప్పుడు పెట్టేసినావు ఇవి.
అంటే అప్పటికప్పుడు ఆలోచి
వా, మహానుభావుడు
రానా రా తీసుకోనా.
అంటే మీరు మన్మథరాజు అని పేరు పెట్టుకోవడానికి కారణం మన్మథరాజు
ఆయన రసికుడు కాబట్టి
ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఎవరికి లేని పేరు
అంటే మన్మథ అంటే మీకు అర్థం ఉందా? మన్మథ రాజా
ఏదేదన్నా ఉన్నాయి, నాకు సంబంధం లేదు. ఇండస్ట్రీలో లేని పేరు పెట్టుకున్నా, ఇండస్ట్రీలో లేని పేరు పెట్టుకున్నా, ఇండస్ట్రీలో లేని స్టార్ పెట్టినా
ఇండస్ట్రీలో లేదా అంటే ఉంటే ఒకవేళ
అంటే ఎవరు లేరు అంటారు
లేరు.
ఆయన ఆయన ఏం స్టార్ అయినా
ఇప్పుడు వీళ్ళందరికి గడ్డం లేదు, మనోడు గడ్డ ఉంది. ఈయన మంచిగా కానొస్తుంది వీళ్ళందరిలో, ముద్దు కానొస్తున్నాడు. ఫోటో తీసిపోయినా ఫోటో తీసిపోయినా మీ గడ్డ వేరు, ఈయన గడ్డ వేరు.
కానీ గడ్డ గడ్డం ఎవరికి లేదంటావు. వాళ్ళు గడ్డం
అంటే వాళ్ళు కూడా స్టార్లు ఉన్నారు, ఆ స్టార్ వేరు, ఈ స్టార్ వేరు.
డిఫరెంట్.
కాదు
ఇప్పుడు ఇది స్టారే, ఇక్కడ ఇక్కడ మారుతుంది. ఇక్కడ మీ రెబల్ స్టార్, ఐకా స్టార్.
కాదు
ఇట్లా ముందుకు రానా?
కాదు. ఇప్పుడు ఈ ఫోటో పెట్టాం, ఆ మెల్లో ఏంటిది? ఎవరైనా పెట్టి ఎవరైనా ఎవరైనా వేసి పెట్టిందా?
ఇదా దండ దండ
దండనా?
ఎవరైనా సన్మానించారా?
ఏ దండ? సన్మానం చేశారు
విన్నరన్నా?
విన్నరా?
చదవలేదన్నా నువ్వు, చదవన్నా. వీళ్ళందరూ ఎవరు? ఒకటి Bigg Boss one, Bigg Boss two, three, four, five, six, seven, eight, nine.
పేర్లు చెప్పు, పేర్లు చెప్పు.
పేర్లు చెప్పు.
వన్ టూ త్రీ ఏముంది, పేర్లు చెప్పు వాళ్ళవి.
అరే బాబా, అతని పేరు ఏం పేరు?
వాళ్ళ పేరు నాకు తెలియదన్నా,
అతని పేరు శివబాలాజీ.
నువ్వు వాళ్ళ పేర్లు చెప్పు. వన్ టూ త్రీ ఎవడన్నా చెబుతాడు.
ఒక్కడ పేర్లు కూడా తెలియదు. అసలు వీళ్ళు బిగ్ బాస్ విన్నర్లు అనే సంగతి కూడా నాకు తెలియదు.
శివబాలాజీ మర్చిపోయినా, అందరి పేర్లు గుర్తున్నా, ఒకటి పేరు గుర్తులేదు.
అవును, పేర్లు చెప్పకుండా వన్ టూ త్రీ ఏముంది, ఎవడన్నా
మరి నువ్వు బిగ్ బాస్ ఎట్లా పోతున్నావా నువ్వు?
నెట్వర్క్ అలా దొలాడినా దొలాడి నిన్న
చెబుతాడు.
మరి అప్పుడు కూడా దోలాడినా ఓకే
నిన్న పొద్దుకులు దొలాడినా వన్ ఎవరు, రెండు ఎవరు, మూడు ఎవరు, నాలుగు ఎవరు అని
ఓకే, మరి అప్పుడు పేర్లు కూడా దొ దొలాడాల్సింది కదా మళ్ళా.
పేర్లు పెడతానికి టైం టైం ఎక్కువ తీసుకుంటే డబ్బులు ఎక్కువ అడుగుతున్నాడు అన్న.
ఎల్కేజీ వాడు చెబుతాడు వన్ టూ త్రీ, నువ్వు చెప్పేది ఏముంది?
మరి ఇప్పుడు ఇది చేపించినావు, ఆ పేరు కూడా పెడితే బాగుండు కదా.
అది కూడా పెడదాం అనుకున్నా. ఆయన ఆయన ఈయన పేరు, ఈయన ఎక్కడ, ఆయన ఎక్కడ ఆయన అది కూడా పెడదాం అనుకున్నా, అది కూడా పెడదాం అనుకున్నా.
ఆయన హీరో తెలుసా? ఆయన ఆయన హీరో తెలుసా నీకు?
కానీ టైం గురించి నాకు వచ్చి డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి
ఆయనకి ఎంత కోపం తెలుసా? ఆయన బిగ్ బాస్ లో ఎంత కోపం తెలుసా ఆయనకు? ఏం పరిస్థితి బిగ్ బాస్ లో ఎంత కోపం తెలుసా ఆయనకు? ఎవరు లెక్క చేయడు.
అన్నా. ఇప్పటికే వీళ్ళని పెట్టేందుకు, వీళ్ళందరినీ వీళ్ళందరినీ డౌన్లోడ్ చేసినందుకు ఎక్కువ డబ్బులు అయిపోయినాయి అన్న.
సెల్ తీసుకుందరా, బ్యాగ్లో ఉంది అయిపోతుంది.
బిగ్ బాస్ ఏ పక్క జరగంటున్నాడు వాడు.
వీళ్ళందరూ నెట్వర్క్ నుంచి డౌన్లోడ్ చేసి ఈ విన్నర్ ఎవరు, విన్నర్ అని నాకు తెలియదు అన్న.
ఈ రాహుల్ సిప్లి కదా.
శివబాలాజీ కౌశలు.
అయ్యో అయ్యా, ఆయనేమో అనేవు హోల్ సిటీలో మన అక్కడ వేస్తాడు గబ్బ గబ్బ.
నేను ఎవ్వరిని ఏమనట్లే కదా స్వామి, నేను ఎవ్వరిని ఏమనట్లే, నేను ఏ బిడ్డనే అనట్లే, నేను
ఆయన తెలంగాణ బిడ్డ, గబ్బ గబ్బ అంటారు మళ్ళా. ఆయన మంచి, ఆయన మంచోడు, అర్థమైన సింగర్ ఆయన.
నేను ఏ బిడ్డనే అనట్లే కదా స్వామి, నేనేమనట్లే.
అదే మరి ఆయన సింగర్ రాహుల్ రాహుల్ చిప్లేకర్ అంటే అవార్డు విన్నర్ అక్కడ తెలుసా?
వాళ్ళని నేనెందుకంటా వాళ్ళు, నేనేమనట్లేదు. నేనేమంటున్నా, వీళ్ళందరూ వీళ్ళందరూ విన్నర్స్ అంటున్నా.
ఆయన ఏమో అన్నావు అనుకో, సపోజ్ ఇగో ఒకటి చెప్పాను, ఆయన ఏమైనా అన్నావు అనుకో, ఇక్కడ ఉన్న జనాలే కొడతారు నేను తెలుసా?
అరే నేను చెప్పేది one number two three four five six
ఆయన ఏమన్నా అనేవు.
పేర్లు చెప్తే మర్యాద ఉంటుంది, పేర్లు చెప్తే బాగుంటుంది.
seven eight nine.
అవి LKG వాడు చెబుతాడు, నువ్వు వాళ్ళ పేర్లు చెబుతలేదుగా.
ఆయన ఎవరు తెలుసా? శివబాలాజీ ఫస్ట్.
కౌశల్, రాహుల్ సిప్లిగంజ్, అఖిల్,
నువ్వు అడగచ్చు కదనా? అరే ఇంకోటి అంటారు పాగాలం.
సన్నీ, రేవంత్,
అరే ఇంకో పాంట బెటరా.
మళ్ళీ చెప్పాలనా?
పల్లవి ప్రశాంత్.
పోతున్నావా? అయిపోయిందా?
మైకులు తెంకొని పోతున్నావా?
నువ్వు చేసే పనులు కొండకు వెళ్తారా?
వీడియో కూడా లేవు,
పోతున్నావు పో.
వీడియో కూడా వద్దనుకుంటున్నాడు.
సరే హలో మిస్టర్, నువ్వు ఎన్ని కొట్టినా ఎంత చంపినా మారవు. కొట్టి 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 జనాలు చేతులు పోతున్నాయి.
ఆ పోలీసు వాళ్ళు అలసిపోయారు, దెంగిస్తారు, వాళ్ళు
ఈ ఫ్లెక్సీ మారుతున్నాయి.
బ్యానర్లు మారుతున్నాయి,
రావట్లేరు ఇక.
బూతులు మాట రౌడీ, బూతులు మాడబాక,
బ్యానర్లు మారుతున్నాయి, బ్యానర్లు మారుతున్నాయి.
ఏం మాట్లాడలే.
బూతులు మాడబాక. సర్లే
లైవ్ పెట్టిందంట
ఇలాగ నువ్వు గుద్దల మీద ముద్దులు అన్నావు.
పక్క చేస్తా ఇందాకే నీ
ఎవరు
లైవ్ పెట్టింది.
పక్కనే చూశారు కదా బిగ్ బాస్ శివ బాలాజీ దగ్గర చూడండి. ఫస్ట్ రాహుల్ సిక్స్ ఉంది. ఇతని పేరేం పేరు?
అభిజిత్,
అభిజిత్ కదా. అభిజిత్ ఒకడు,
సన్నీ, రేవంత్,
సన్నీ,
ఏం పేరు అతని పేరు? రేవంత్
రేవంత్, రేవంత్,
ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు
పల్లవి ప్రశాంత్. కానీ ఇంతమంది బిగ్ boss లో ఉన్నా,
ఏ nine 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 nine.
ఈడు ఉప్పల్ బాలు Two,
ఉంటారు దగ్గర
ఇంతమంది చెప్పింది బిగ్ బాస్ లో ఇంతమంది ఉన్నా ఇంత లేరు అన్నమాట.
ఆయన ఉప్పల్ బాలు వన్.
ఒక్కడే ఎక్కువ క్రేజ్ ఇస్తుంది. గుర్తుపెట్టుకో సరేనా? నువ్వు కూడా అతనిలాగే. ఇతనేమన్నాడు? ఏమన్నాడు అతను? రైతు బిడ్డ అన్నాడు.
రైతు బిడ్డ
నువ్వేమన్నావు?
ఈ సినిమా ఇగో సినిమా
రప్రమని
యాక్టర్ మినిమం డిగ్రీ
ఎటు అయ్యో.
నువ్వు మాటలు మారుస్తున్నావు, అబద్ధాలు చేస్తున్నావు, ప్రతి వారం ఫ్లెక్సీ మారుస్తావు, కూలి కూలి గడ్డ అంటావు, అనాథలు అంటావు, అమ్మాయిలు వేస్తావు, ఆంటీలు వేస్తావు.
మార్చలే మార్చలే.
ఏం అర్థం కావట్లేదు
నేను ఎవరినే లేదా స్వామి, అందుకు బదనం చేస్తావు.
ప్రాబ్లం ఏందో, ఏం అర్థం కావట్లేదు.
నన్నే చేసిర్రు, నేనెవరినే లే.
నువ్వు పెట్టా పురుగు పెట్టా
రకాలుగా చేస్తున్నావు. అందరూ ఒక యాక్టర్, ఒక యాక్టర్.
రప్ప రప్ప యాక్టర్ టూ అంట.
సరే ఇప్పుడు నిన్ను చూసి చాలా మంది ఇక్కడ ఇన్స్పైర్ అయ్యారన్నమాట ఫేమస్ అవ్వాలని.
దెబ్బ దెబ్బ పెట్టలా.
నీలాగే నీలాగే ఫేమస్ అవ్వాలని చాలా మంది ట్రై చేస్తున్నారు ఇక్కడ.
కానీ అంజయ్య నేను ఎవరిని వేయలేదా స్వామి? పెట్టినా నేనేమే నేను ఎవరిని వేయలేదా స్వామి?
ఫేమస్ అయ్యే
నన్నే అందరు వేస్తుర్రు.
ఒరే చెవిటోడా అని అది కాదురా,
కింది చేస్తున్నావు పైన చేస్తున్నావు?
కాదయా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేస్తారు, ఆడంగా పడితే
అది
నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ.
ఆడంగానే.
ఎంత ఎంత పెద్దగా అయింది? ఎంత పెద్దగా అయింది?
ఇక చెప్పను.
మినిమం డిగ్రీ దాటిపోయిందా?
నేను ఎవరిని కమిటీ నేను ఎవరిని కమిట్మెంట్ అడగలేదు. నన్ను అడిగితే మాత్రం
నిన్నే అడిగాడు అన్నట్టు కమిట్మెంట్. ఎంతమందికి ఇచ్చావు?
చెప్పను.
తొంభై తొమ్మిది ఒకటి దిగంటాడు.
తొంభై తొమ్మిదా వందదా?
నేను నేను ఎవరిని కమిట్మెంట్ అడగలే.
నూటికి రెండా?
ఆగరా ఆగరే. నేను ఎవరిని కమిట్మెంట్ అడగలే. నన్ను కమిట్మెంట్ అయితే అడిగితే మాత్రం కమిటీ అయిపోతా.
ఏమ్మ నిన్నుగా ఎడుతారా?
ఎవరితోనైనా అవుతావా?
అంటే అంటే
నాగార్జునతో అవుతావా?
ఆడలతోటే
నాగార్జునతో కూడా బిగ్ బాస్ అయిపోతావా?
కాదు, కాదు, ఒక ఈ చెట్ల పొల్ల అయిపోతావా మళ్ళా, లేకపోతే ఓయ అయిపోతావా నువ్వు?
ఏంది వాళ్ళు ఇంటికి రమ్మంటే ఇంటికే, గెస్ట్ హౌస్ అంటే గెస్ట్ హౌసే, ఓయో అంటే ఓయేనే.
ఓయో పోతావా? అడవిలో పోతావా? పార్కులోకి, రోడ్లో వెంబడి పోతావా?
వెళ్తావా?
కాదు, నా చేపలు ఎప్పుడైనా తిన్నావా? చేపలు
ఆడు ఉప్పల పాలు రమ్మంటాడు,
ఫ్రీ కాదు డబ్బులే,
చేపలు తిన్నావు ఎప్పుడన్నా?
వెళ్ళు.
ఫ్రీ కాదు డబ్బులే, ఫ్రీ కాదు డబ్బులే.
వాడు కట్ చేసి ఎట్లుంటాయి చెప్పు? కట్ చేసేది ఎప్పుడన్నా చూసినావా? కట్ చేసినప్పుడు
వినపడదా నీకు అనేది?
ఒరే నిన్ను రమ్మంటే.
ఉప్పెన ఉప్పెన
డబ్బులు కూడా ఇయ్యాలా?
ఆ, మరి ఫ్రీగా నేను ఏది చేయను. ప్రపంచంలో ఏది ఫ్రీగా రాదు.
ఉప్పునే చేస్తావా?
ఒకవేళ వచ్చినా దానికి వాల్యూ ఉండదు.
ఉప్పునే టూ చేస్తావా?
అవునా కదన్నా?
సామాన్లు అమ్మేయాలి.
అవునా కదా?
నీకు సామాన్లు ఉన్నాయా?
ఆ?
ఇనుప సామాన్లు.
నా సామాన్లు బాగున్నాయే.
నీ సామాన్లు కాదా? ఇనుప సామాన్లు ఉన్నాయా మీ ఇంట్లో అంటున్నా.
ఈ- నాకు ఇల్లే లేదు.
ఇల్లే లేదా?
నేను ఏడుంటే అదే ఇల్లు.
నీ పాత సామాన్లు అంట, పనికి
ఇంట్లో నుంచి ఒక తన్న మీరు వచ్చి ఈడ పడ్డా.
ఎందుకని నువ్వు ఇనుప సామాన్లు బాగాలేవా?
ఎందుకన్నారా అంటే ఈ గోడల పంటి, చెట్ల పంటి, చాలా పంటి.
ఉప్పెన టూ చేయమన్నారు.
ఉప్పునే టూ చేయమంటే చేసావా?
రియల్ గా.
ఏందన్నా? ఏందన్నా?
ఉప్పెన చేస్తున్నారు కదా నేను.
ఆ?
ఉప్పెన.
ఉప్పేనా?
ఉప్పే సినిమా చూసినావా?
చూసినా.
పడవల లపాలప్.
పార్ట్ టూ.
కొడుకు తీస్తున్నావా? నలభై నిమిషాలు.
ఓయ్ అమ్మ, మా-
నీకేది కావాలి? పొడుగు కావాలా?
వన్ మినిట్ అయ్యి మనం మాట్లాడుకుంటుంది కదా.
చెప్పేది విను. ఇప్పుడు బిగ్ బాస్ లోకి వెళితే అమ్మాయిలతో రొమాన్స్ చేయమంటే చేస్తావా చేయవా?
ఏ బ్రహ్మాండంగా చేస్తా.
మరి
నీతో కూడా చేస్తాడు వాడు. కరువులో ఉన్నాడు.
నాతో చేసి నీకు జోడించి
నువ్వు నువ్వు ఇప్పుడు ప్యాంట్ ఇప్పినా కానీ వేసుకుంటాడు వాడు.
సరే, ఒకవేళ బిగ్ బాస్ లో
కరెక్టా కదా?
లైవ్ పెట్టింది సార్.
ఈ బిగ్ బాస్
లైవ్ పెట్టాడా అన్న? ఒక్క నిమిషం వీడియో కింద దించాడు.
ఆడవాళ్ళు ఓన్లీ మగవాళ్ళతోనే రొమాన్స్ చేయాలి, చేస్తావా?
ఆగు. అయ్యో అన్న పట్టు వచ్చింది, మినిమం డిగ్రీ అడుగుతున్నాడు నేను.
రానా రాని.
నేను ఒక మాట అడగాలను.
ఆ, అడుగు, ఇడికి పోయి అడుగు, అడిగి వెళ్ళి అడుగు.
ఈ వీడియో నాగార్జున గారు చేస్తే నాగార్జున గారితో మీరు ఏ విధంగా మాట్లాడతారు?
పార్ట్ టూ అడిగేదా?
మిమ్మల్ని పిలిస్తే మిమ్మల్ని పిలిస్తే నాగార్జున గారు
నువ్వు నాగార్జున ఓ ఈయన దగ్గర పోతే మినిమం తీసుకోవాలి అని
నీ క్వాలిఫికేషన్ ఏంటి, నువ్వు దేనికి అర్హుడవో దీనికి అర్హుడవా కాదా అని అడిగితే నువ్వేం చెప్తావు?
అయినా ఇప్పుడు
నమస్కారం సార్.
సీరియస్ గా మాట్లాడు, కామెడీ కాదు.
సీరియస్ కామెడీ వద్దు.
ఎందుకంటే చేరుతుంది.
మళ్ళా
నువ్వు పెట్టినది కదా దగ్గరకు వచ్చినావు.
ఏ, అయిపోయింది లైవ్ అది.
ఇందాక నువ్వేగా మాట్లాడమన్నావు ముందు.
నేను మళ్ళీ తప్పు మీరు
సామాన్లు మంచిగా ఉందా? సామాన్లు
బాగున్నాయి.
ఎందుకంటే మీరు అటు వాడు అటు.
సరే, మీరు
ఒకసారి చెప్పు, లైట్లు కావాలంటే సామాన్లు బాగుండాలని చెప్పు.
నా సామాన్లు బాగున్నాయి.
చెప్పినా.
బిగ్ బాస్ ఇవ్వాలంటే సామాన్లు బాగుండాలా?
ఆ, సరే. ఆగు. ఆ, పెట్టా.
నా సామాన్లు బాగున్నాయి.
ఇనుప సామాన్లు అంటే ఇవన్నీ.
ఆడికే కట్ చేయన్నా.
అయితే ఓకే.
ఆ, మళ్ళీ పెట్టు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఆగనా?
బిగ్ బాస్
ఆగు.
ఒకటే డైలాగ్.
ఆ, రెడీ.
నా సామాన్లు బాగున్నాయి.
ఏ, ఒకసారి చూపి.
ఇంకోటి, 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 ఆగు.
చూపి.
నేను ఒకటి తీసుకుంటున్నా నీకు, మొత్తం నీకు చెప్తా.
ఎవరు మీరు అడిగారా సామాన్లు
ఇంకోటి. ఆ?
ఆ, పో. రెడీ.
ఇగో ఇగో ఇగో, Bigg Boss one, Bigg Boss two, Bigg Boss four, five, six, seven, eight, nine winner.
పేరు చెప్పు, అయ్యా ఉంది. నాయన ఊడి పేరు
Multi star Manmath Raja win one degree. అమ్మ, తగ్గేదేలే.
నీకు నువ్వే చేసావురా.
పార్క్ దగ్గర విన్నర్లే.
నీకు నువ్వే బిగ్ బాస్.
ఆయనే
గేట్ బయట అది కాదు, అదే అది కూడా గేట్
గేట్ బయట విన్నారు ఆయన,
పార్క్ దగ్గర విన్నర్లే,
బయటేగా.
ఆయన గేట్ బయట విన్నారు, ఆయన పార్క్ దగ్గర విన్నారు.
నీకు నీకు నువ్వు చేసుకుంటావు.
పార్క్ దగ్గర విన్నర్. నువ్వు నిన్ను తీసుకున్నా కానీ నీకు ఓటు వేసేటోడు ఓడు ఉన్నాడు.
అది కూడా గేట్ బయటే మళ్ళీ లోన్ అనుకున్నావు.
ఇప్పుడు చెప్పు ఇక, ఇప్పుడు నీది.
అది కాదురా,
ఉండేటోళ్ళు ఒక్కడు కూడా ఓటు వేయడు.
ఇగో ఈ అన్న ఏమో అడుగుతాడంట మినిమం డిగ్రీ.
నీకు నువ్వే చేసుకుంటావా అని?
చెప్పు.
నీకు నువ్వేనా? నీకు నువ్వే బిగ్ బాస్ లో పోతా ఉంటావు, నీకు నువ్వు వినరా అంటావు.
అన్న అడగను. ఏ నువ్వు ఆగరా, ఆయన ఏ అడగను, ఏం కాదు
అడుగు అడుగుదా.
ఇరవై ఒకటి అడగానా ఏమైంది దాంట్లో ఏముంది?
అన్న, నువ్వు ఏం అడిగినా ఏం కాదు.
నువ్వు కొత్త దెంగు, ఏం కాదు, కొత్త దెంగినా మరి
ఇరవై ఒకటి వేసుకోండి ఏమైంది?
నువ్వు ఎంత ఎరుపుకు ప్రశ్న అడిగినా కానీ ఏం కాదాడా, ఏం కాదు, నువ్వు ఏదైనా అడుగు.
ఇరవై ఒకటి వేసుకోండి ఇప్పుడు ఏమైంది? ఇరవై ఒకటి వేసుకోండి.
నువ్వు మ్యూట్లో పెట్టావయ్యా,
నాకేం తెలుసు, మీరు సడన్గా మాడుతున్నారు అది కదా, సడన్గా మాడుతున్నారు, టక్కన మాడితే చెప్పి మాడండి.
మరి అట్లే వస్తాయి మరి.
చెప్పు, ఆయన అడిగిన దానికి ఇంకా సమాధానం చెప్పలే నువ్వు.
నాగార్జున గారు నిన్ను పిలిచి నీకు ఏం అర్హత ఉందని చెప్పి బిగ్ బాస్ లోకి రావాలనుకుంటున్నామని అడిగినప్పుడు నీ సమాధానం ఏంటి?
ఒక్క నిమిషం అన్న,
మినిమం డిగ్రీ
ఫోన్ చేస్తారా?
గూగుల్లో సెర్చ్ చేస్తావా ఏంది?
ఫోన్ చేస్తారా?
నీకున్న క్వాలిఫికేషన్స్ ఏంటని అడిగాడు ఆయన. నాకు దానికి సమాధానం ఇంతవరకు చెప్పు.
మంచిగా చెప్పినావు అన్న నిజంగా.
ఏంటంటే
మళ్ళీ రిపీట్.
ఏ తీ తీ ఆగండి ఆగండి.
ఇది అన్నది
ఇప్పుడు మీరు
ఉంది ఇంకో ఇంకో చేస్తాను,
ఓకే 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 రైట్.
తీసుకో తీసుకో తీసుకో.
చేస్తాను నువ్వు కానీ
అన్న అడుగు, అన్న అడుగు,
ఆగా ఆగా,
అడుగు.
కానీ కొట్టు, యూట్యూబ్ పెట్టు, లైవ్ పెట్టు.
పెట్టు పెట్టు
నువ్వు పెట్టానా?
ఆడ చేస్తున్నాను
ఏ నా మొట్ట నువ్వు తీ కానీ మళ్ళా
ఏ
నువ్వు కూడా
కానీ ఆయన అడుగుతున్నాడు.
నాకు చేసి దాకా ఉండాలా?
అన్నా ఇటు అన్న.
అడిగి పో అన్న, అడుగు, ఏం కాదు, ఈడ పో,
ఇక్కడి నుంచి
ఏ ఆయన ఆయన కంఫర్టబుల్ లేబ్బా, ఆయన
ఏం కాదు.
ఇక్కడి నుంచి అడుగుతాను.
కంఫర్టబుల్, ఆయన పక్కన ఉండకూడదు అని
రైట్ రైట్, ఇష్టం రైట్. రెడీయా?
అయితే ఓకే అడుగు అన్న, అన్న అడుగు, అన్న అడుగు, అడుగు అడుగు.
యాడ ఫేమస్ అయితే మళ్ళీ బాగుండదు.
ఆయన ముందు ఫేమస్ కావడం నాకు నచ్చదు.
మళ్ళీ మనల్ని తీసుకుంటాడు బిగ్ బాస్.
ఆగా,
నేను నేను ఈ బ్యానర్ చూడబట్టి కొన్ని నెలలు
కానీ పెట్టు,
ఇటు ఇటు పెట్టు.
నువ్వు మాట్లాడరా.
ఆయన మాట్లాడుతున్నాడు, నేను మాట్లాడాల.
ఏ నువ్వే మాట్లాడాలి.
నువ్వు నువ్వు ప్రశ్న అడుగు.
ఈ బ్యానర్ నేను చూడబట్టి
పెట్టాను పెట్టాను.
ఫస్ట్ ఇలా తీసి అలా
అడిగేదాన్ని చెప్పు, అటు ఇటు తిరుగుతావు నువ్వు.
ఆగు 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 ఆగు, చెప్పు చెప్పు,
బ్రదర్ డిస్టర్బెన్స్ వస్తుంది.
కానీ అన్న
కానీ కానీ కానీ
అన్న చెప్పన్నా.
బ్రదర్ బ్రదర్ మన్మథరాజా గారు, నేను ఈ బ్యానర్ చూడబట్టి మీ దగ్గర కొన్ని నెలలు అవుతుంది.
పట్టుకో, ఇగో వీళ్ళకి ఇచ్చిన ఫోన్.
అవును,
ఈ బ్యానర్ మారుస్తున్నారు తప్ప మీరు బిగ్ బాస్కి ఇంతవరకు ఎంట్రీ కాలేదు.
బిగ్ బాస్ స్టార్ట్ కాలేదన్న.
ఓ పిలుపు కూడా రాలా.
సరే, పిలుపు అంటే స్టార్ట్ కాకపోయినా ఎంక్వైరీలు జరుగుతుంటాయి కదా.
అవును.
ఒకటి, మీకు నాగార్జున గారు ఈ వీడియో చూశారో లేదో మనకు తెలియదు. ఒకవేళ బ్యానర్లు మారుతున్నాయి, నువ్వు మాట్లా ఇంటర్వ్యూలు మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నావు. ఒకవేళ నాగార్జున గారు మిమ్మల్ని పిలిచి ఎవరు నిన్ను ఈ బిగ్ బాస్లో నేను తీసుకోవడానికి నీకున్న అర్హతలు క్వాలిఫికేషన్స్ ఏంటని అడిగితే మీ సమాధానం ఏంటి?
ఇవన్నీ ఎందుకు మారుతున్నావు అంటే బా మంచిగా అడిగింది అయ్యా, చెప్పు.
నమస్కారం సార్, నా పేరు మల్టీ స్టార్ మన్మరాజా. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలనే డైలాగ్ నాదే. ఆంధ్ర తెలంగాణ కాదు, యావత్ భారతదేశం మొత్తం తిరుక్కుంటూ ఇతర దేశాలకు కూడా బాగిపోయింది నా డైలాగు. సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తుంది. ఒకటి. నెంబర్ టూ ఏంటంటే, నాది కూడా హైదరాబాదు, నాది తెలంగాణ, నాది తెలుగు, నేను కూడా సినిమా యాక్టరు. అందుగురించి బిగ్ బాస్ సినిమాకి సంబంధించింది కాబట్టి నాకు కూడా ఒక చిన్న అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను మీ పాదాభివందనాలు చేసి అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటున్నాను.
దా పెట్టు.
అన్న, హైదరాబాద్ తెలంగాణ తెలుగు అనే అర్హత సరిపోతుందా బిగ్ బాస్ పోవడానికి?
కంటెంట్ ఉన్నది, కంటెంట్ ఉన్నది, ఆడతా పాడతా, ఎగురుతా, దూకుతా, ఏం చేయమంటే అది చేస్తా.
ఆ కంటెంట్ ఏందో చూపి. ఇప్పుడు ఇప్పుడు నువ్వు మినిమం డిగ్రీ ఒక డైలాగ్ కొట్టావు, కానీ కుర్చీ తాత కుర్చీ మడత పెట్టే డైలాగ్ కొడితే ఏడుకోపోయింది.
అది మేము ఉంటాం ఇక్కడ లైవ్ లో, అక్కడికి వెళ్ళాం.
వాడు ఒకవేళ నీ మీద
తీసుకున్నాడు, అమౌంట్ కూడా
మరి
మడత పెడితే
తీసుకున్నాడు, అమౌంట్ కూడా తీసుకున్నాడు, వన్ ల్యాక్ అమౌంట్ కూడా తీసుకున్నాడు ఆయన.
ఆ తీసుకున్నాడు, నువ్వేం తీసుకున్నావు?
తీసుకున్నారు, ఆయనకి ఇచ్చారు ఆ ఓటు వాడినందుకు.
అంత అంతకంటే పెద్ద
నేను
తమన్ తమన్
డైలాగ్ అనేది,
నేను డబ్బులకు ఆశపడే మనిషిని కాదు.
గారు ఇచ్చారు, తమన్ గారు ఇచ్చారు ఇచ్చి వన్ ల్యాక్
అంతకంటే పెద్ద డైలాగ్ అనేది, అంతకంటే పెద్ద డైలాగ్
నాకు ఇస్తానన్నారు, ఇస్తానన్నారు నాకు.
తమన్ తమన్ ఇచ్చాడు.
అనేది కుర్చీ మడత పెట్టి అంతకంటే పెద్ద
పెద్దదే
ఆ ఓటు ఆ ఓటు వాడినందుకు నేను వాడినందుకు ఆ ఓటు వాడుతుంది
డైలాగ్. ఏ సినిమాలో వాడినా నీ డైలాగు?
వాడలే కానీ పెద్దది.
మరి ఆయన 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 డైలాగ్ మీద ఏకంగా పాటనే ఉంది.
ఈయన కాదండి,
గోకుల్లే గోకుల్లో కొడితే నాది పెద్ద
కుర్చీ తాత గారికి ఆ ఓటు వాడినందుకు లక్ష రూపాయలు.
గోకుల్ కాదు,
చరిత్ర వస్తుంది.
మరి ఆయన ఏం చేశాడు?
గోకుల్ థియేటర్ కాదు అది, గోకుల్
గోకుల గూగుల
గోకుల్ గో నా నా నా
అదే గోకుల్ థియేటర్ సెవెంటీ ఎంఎం అన్నట్టు చెప్తాను.
అలా సమాధానం కరెక్ట్ రాలేదన్న.
దా నా నా డైలాగ్ పేరు మీద
నీకున్న అర్హత చెప్పు.
నా ఆయన యాక్టర్ అన్నాడు, మధ్యలో ఒక ఓటు వాడాడు
టీ షర్ట్లు వచ్చినాయి. ఒక పెద్ద
తెలంగాణ తెలంగాణ హైదరాబాదు తెలుగు లోకలు ఈ నాలుగు కాకుండా నీకున్న అర్హత చెప్పు.
ఆయన, మధ్యలో ఒక ఓటు వాడాడు, యాక్టర్ అన్నాడు.
ఆడతా, పాడతా, ఎగురుతా, దూకుతా, డైలాగ్ చెప్తా, కంటెంట్ ఇస్తా, మంచి మంచి.
ఈడున్న ప్రతి ఒక్కడు అయ్యే చెప్తాడు, ఆడతా పాడతా ఎగురుతా దుంకుతా
మీకంటే
ఓ రెండు మూడు షాంపులు
సముద్రం దూకుతా అని.
మంచిగా హైలైట్
ఏదన్నా చూపి,
చూపించారు బా.
ఇంకేం చెప్పాలి చెప్పు, ఇంకేం
అదొకటి
మీకంటే
చేయాలి చెప్పు.
నీ నీ టాలెంట్ ఏందో చూపి అంటున్నా.
మంచిగా హైలైట్
మ్యాజిక్ మ్యాజిక్ మాయమోయు నువ్వు,
ఈడ నువ్వు ఏం చేస్తావు అది చెప్పి.
బ్యానర్లు మారుతున్నాయి కానీ నీ సిద్ధాంతం మారలేదు
మాయమోయు
మాయం కావాలా?
కదా.
మాయ మరి అంతే కదా, టాలెంట్ ఉంటే అదే.
బిగ్ బాస్ లేకి వెళ్తే నువ్వు నీ యాక్టింగ్ ఏంటిది అది చూపి.
బ్యానర్లు మారుతున్నాయి ఇంటర్వ్యూ. నేను అడిగింది ఏంటంటే నువ్వు ఒక మాట అన్నావు మధ్యలో, నీకు గుర్తుందో లేదో, యాక్టర్ అన్నావు.
మధ్య మధ్య తరగతి మధ్య తరగతి వాళ్ళకి అర్థం కాదు.
కాదు,
మినిమం డిగ్రీ అన్నావు. మినిమం డిగ్రీ అంటే ఏం అర్థమవుతుంది? నీ గురించి ఏం తెలుసు? నువ్వు సోషల్ మీడియా ఎట్లా ఫేమస్ అయ్యావు అది
అదో కానీ అడిగారు కదా కానీ చెప్పు.
అద్దాలు అద్దాలు సరిగ్గా పెట్టుకో, అది పువ్వు పువ్వు
చెప్పండి.
అది ఏదో చెప్పినా అది ఫేమస్ అయిపోయింది అన్న.
అది అద్దాలు సరి.
ఇది ప్రూఫ్ కదా, నువ్వు మాట్లాడితే
అంటే నీ అంతా నీకేం లేదైతే
అది కాదు భయ్యా, ఆయన యాక్టర్ అన్నాడు, ఓటు వినపడింది లేదో నీకు.
పోతుంది, బయటకు కాదు, ఇక్కడ అందరూ చూస్తారు కదా. మినిమం డిగ్రీ వాళ్ళకి ఏం అర్థమవుతుంది, లో క్లాస్ వాళ్ళకి ఏం అర్థం కాదు.
ఆయన యాక్టర్ అన్నాడు, నేను యాక్టర్ అన్నాడు.
ఏ అందరికి అర్థమవుతుందా నేను చెప్తే?
అరే బ్రో, మీడియా మీడియా బ్రోస్ ఒకటే క్వశ్చన్ అది.
సరే, నా నాగార్జున గారితో మాట్లాడుతున్నాను.
మినిమం డిగ్రీ వాళ్ళకి మాత్రమే అర్హత అనేది అర్థమవుతుంది అని చెప్పేసారు. లో క్లాస్ వాళ్ళకి ఎందుకు అర్థం కాదు?
అది
మినిమం డిగ్రీ వాళ్ళకి ఏం అర్థమవుతుందో నాకు ఒకసారి చెప్పండి.
అందరికి అర్థమవుతుంది అన్న,
ఆ మాట
ఈయన ఏ ఏ రక ఈయన ఈయన ఏ రకంగా ఫేమస్ అయ్యిండు, నాగార్జున దగ్గరికి ఈ మెసేజ్ ఎట్లా వెళ్తుంది,
అందరికి అర్థమవుతుంది.
అది
దానికోసం మనం కొంచెం ఇస్తే మనం కూడా సపోర్ట్ చేయడానికి రేపు అవకాశం ఉంటుంది.
ఒక వేదన. అవును, మరి ఓటు వెళ్తుంది,
ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ కదా, మనం సపోర్ట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనలాంటి వాళ్ళు ఎంతమంది ముందుకు వస్తారు ఇది కొంచెం ఫేమస్ అయితే.
అది అది ఆటోమేటిక్ గా నోటికి వచ్చేసింది అన్న, అది ఫేమస్ అయిపోయింది. నాకు కూడా తెలియదు అది ఫేమస్ అయిందని.
నువ్వు నోటికి వచ్చింది నోటికి వచ్చింది మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది. బట్ ఇక్కడ మనం మినిమం డిగ్రీ అన్నాం కాబట్టి మినిమం డిగ్రీ అని
మినిమం డిగ్రీ రాపించుకోడు.
అది నేను రాసుకున్నది కాదన్నా, ఎవరో రాసిర్రు.
రాక. Bro bro one second one second one second
ఎవడో రాసిన డైలాగ్ నువ్వే నీదన్నట్టు చెప్పుకుంటాను నువ్వు.
తాతయ్య ఎవడో వేసి స్టెప్ నీదనే చెప్తాడు.
ఆగాగు. ఇక్కడ ఇక్కడ ఈ photo bro bro one second one second
ఎవడో రాసిన డైలాగ్ నీదని నువ్వు ఎలా చెప్పుకుంటావు?
logo ఉన్నది గోకుల్లో,
అంటే నీకు ఆ అర్హత కూడా లేదా
ఈ ఫోటో ఎవరిది? ఈ ఫోటో ఎవరిది?
అది నాదే.
కనీసం
మరి ఇక్కడ కింద ఏమున్నది?
ఆ లోగో ఎవరు
నీకు?
ఇది ఎవరు చూస్తారు
అయితే
అందులో ఉందన్నా.
కన్నప్ప స్టెప్ తెంగేస్తే ఎంత కొట్లాడినావు.
ఈ బ్రో వన్ సెకండ్, ఈ క్వశ్చన్ నేను అడిగినా కాబట్టి నేను తడబడతాను. రేపు నాగార్జున గారిని పిలిచి క్వశ్చన్ అడిగినా అనుకో, ఈయన ఏం ఆన్సర్ ఇస్తాడు
అదే మినిమం డిగ్రీ అంటే ఏంటి?
అది నేను
చెప్పండి.
What is minimum?
నేను క్రియేట్ చేసింది కాదు, పబ్లిక్ క్రియేట్ చేసింది. అది పబ్లిక్
ఎవరు క్రియేట్ చేసిండ్రు?
అవును, ఎందుకు పెట్టుకున్నావు నువ్వెందుకు పెట్టుకున్నావు కదా?
పబ్లిక్ ఎవరు? ప్రూఫ్ ఉందా?
ఉన్నది.
మరి డైలాగ్ నీదనే, మరి డైలాగ్ నీదని నువ్వు ఎలా
వీడియో ఉందా?
డైలాగ్ నాదే,
చెప్పుకుంటున్నావు?
నువ్వు ఒక ఐమాక్స్ థియేటర్ దగ్గర చెప్పినావు నువ్వు ఆ మాట.
మరి పబ్లిక్ క్రియేట్ చేసింది అంటున్నావు.
డైలాగ్ నాదే, లోగో లోగో
ఒక ఐమాక్స్ థియేటర్ దగ్గర చెప్పాడు ఈయన.
ఎవరు చెప్పిండు? లోగో కాదు, మినిమం డిగ్రీ అనే డైలాగ్ ఎవరిది?
ఎన్ని మాటలు మారుస్తావా?
నాదే, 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 నాదే డైలాగ్.
మరి పబ్లిక్ చెప్పిండనే నాది కాదు, ఎవడో రాసిండన్నావు ఇందాక.
మినిమం డిగ్రీ డైలాగ్ నాదే, మినిమం డిగ్రీ డైలాగ్ నాదే.
మరి ఎవడో రాసిండు అన్నావు.
మరి ఇందాక ఎవడో రాసిండన్నావుగా, ఎవడో రాసిండన్నావు ఇందాక నువ్వు.
ఇది పేరు
ఇది బిగ్ బాస్
ఏది
పేరు
నాగార్జున
మినిమం డిగ్రీనా?
నువ్వు పది మాటలు మాట్లాడాకు.
బ్రో వన్ సెకండ్, నువ్వు నేను అడిగిన క్వశ్చన్కి ఎంత తడబడి ఆన్సర్ చేస్తున్నావు.
ఎన్ని మాటలు మారుస్తావురా?
సరే, నాగార్జున మిమ్మల్ని పిలిచిండు, బిగ్ బాస్ మీరు సెలెక్ట్ అయ్యిండు. మిమ్మల్ని మిమ్మల్ని ఏ రకంగా ప్రజలు ఓట్లు వేయాలి మీకు? మీరు చేసే కంటెంట్ ఏ రకంగా?
అందరు వేయాలి, అందరు వేయాలి,
మీరు ఇప్పుడే టూ టూ టైమ్స్ మాట్లాడుతున్నారు.
లక్కే నువ్వు ఇచ్చావు
బిగ్ బాస్ అంటే చాలా కంటెంట్స్ ఉంటాయి, చాలా విధాలుగా ఉంటుంది, చాలా రకాల మెంటాలిటీ వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ చేస్తూ ఉంటారు.
ముందే
వాళ్ళు చేస్తే ఆన్సర్ ఏంటి?
వాళ్ళందరికీ మెంటల్ ఎక్కిస్తా,
ముందే నాగార్జున గారికి జల్లుగుంటాయా?
డైలాగ్ నాది కాదు.
ముందే నాగార్జున ముందే నాగార్జున
వాళ్ళందరికీ మెంటల్ ఎక్కించి బయటికి పంపిస్తా.
ఏ రకంగా?
నాగార్జున గారికి మంచి మంచి వాళ్ళని నాగార్జున గారు గెట్టు
రెండు రెండు తలకాయల పాము లెక్కనా
నాలుగు తలకాయల పాములాగా
కాదు. నాగార్జున గారు ముందు డోర్ తీయండి అంటారు, ముందు డోర్ డోర్ తీయండి, రిమూవ్
బ్రో? ఫస్ట్ ఇది తీసేస్తే బెటరు.
ఆయన డోర్ తీయాలి, అందరినీ అవతల పెడతా.
ఏంది రిమూవ్ the door అంటాడు ఆయన. మంచి మంచి వాళ్ళని అన్నాడు ఆయన. నీకు నచ్చలేదా రిమూవ్ the door అంటాడు ఆయన.
నవ్వుతున్నావా ఏమైనా చేస్తున్నావా నోట్లా?
ఆ డోర్ తీయాలి, అందరినీ లోపల అవతల పెట్టేస్తా.
కాదు కాదు, నువ్వు యాక్టర్ అన్నావు, యాక్టర్ యాక్టర్ అన్నావు.
మీడియా మిత్రులు మీరే కొంచెం ఆలోచించాలి దీని గురించి ఏందని చెప్పేసి.
ఎన్ని సినిమాలు చేసావు యాక్టర్? ఏ
హనుమాన్, హరిహర వీరమల్లు,
అసలు అందులో నీ క్యారెక్టర్ చెప్పు, సినిమా పేర్లు చెప్పమనిలే.
అసలు క్యారెక్టర్ లేదు.
హీరోనా?
హనుమాన్లా
హీరో
హనుమాన్లో
ఏ హీరో సినిమా నాది రిలీజ్ కాలే ఇంకా.
సరే, హనుమాన్లో ఏ క్యారెక్టరు?
నీ బిగ్ బాస్ పోయి వచ్చిన తర్వాత రిలీజ్ అవుతుంది.
లపాల
డమ్ ఇందు మూలంగా యావత్ మంది ప్రజానీకానికి
అది నువ్వేనా?
అంతవరకు అంతే ఉంటుంది, అది అది ముందుకు పోదు.
తెలియజేయనిది ఏమనగా,
అది నువ్వేనా ఆడా?
చెప్పవంటావు మళ్ళీ నువ్వేనండి.
చెప్పు చెప్పు,
చెప్పు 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 ఏ మా ఊర్లో బొచ్చిన మంది చెప్తున్నారు అట్లా.
అవును, చెప్పాలి. నేనే ఈ క్యారెక్టర్ చేశా అని చెప్పాలి,
చెప్పరా,
నేనే నేనే
ఈ క్యారెక్టర్ చేశా
నీ క్యారెక్టర్లు చెప్పు.
నేనే ఆ క్యారెక్టర్ చేసిన హనుమాన్ సినిమాలో
అని చెప్పాలి.
చూపిస్తావా వీడియో ఇప్పుడు? అది
దండోర క్యారెక్టరు
ఆ సినిమా ఆ సినిమాలో వీడియో చూపిస్తావా? అది నిన్ను
జామ్నక. నేను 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 అప్లోడ్ చేస్తాను, నేను అది డౌన్లోడ్ చేసుకోలేదు.
డైరెక్ట్ చేస్తారు, అది నువ్వెందుకు చేయాలి? అది
యూట్యూబ్లో
అసలు
డైరెక్ట్ చూపిస్తారు కదా,
కొడితే ఇప్పుడు వచ్చింది అది.
ఫోటోలు తీసుకుంటేనే పది మందిని ఆగమని పెట్టుకుంటారు.
డైరెక్ట్ చూపిస్తారు కదా, కెమెరామెన్ చూపిస్తారు కదా.
అది
జామ్న కనక కనక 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 జామ్న.
అరే హరి హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది. హలో హలో, హరిహర వీరమల్లు నీ క్యారెక్టర్ ఏంది?
అది చెప్పను, పొట్టలు కోస్తాడు పవన్ కళ్యాణ్ పిలిచి.
ఎందుకు
ఏ బూత్ మాడక
పోయడం ఏంది?
సరే
పవన్ కళ్యాణ్ ట్రైలర్లో ట్రైలర్
జర్రా.
అది చెప్పకూడదు, ఆయన మంచోడు కాదు.
రిలీజ్ అయినాయి కదా. అంటే అంత అంత పవర్ అంత పవర్ఫుల్
పై పైకి అట్లా మంచిగా మంచిగా మంచిగా
సరే సరే తిరుగు.
అంటే అంత పవర్ఫుల్ క్యారెక్టర్
మంచిగా ఉంటాడు కానీ
సరే, ఈడ చూపి నీ యాక్టింగ్ ఏందో చూపిడా.
అంటే పవన్ కళ్యాణ్ చెడ్డుడా? పవన్ కళ్యాణ్ చెడ్డుడా?
కాదు, ఆయన కొడతాడట.
చెడ్డోడు పవన్ కళ్యాణ్ అయితే నువ్వే కదా రన్నావు పవన్ కళ్యాణ్ పైకి మంచిగా ఉంటాడు, లోపల చెడ్డుడా?
మంచిగుంటే మంచిగా, ఆయనకు మంచి ఆయనకు మంచి చేస్తే మంచోడు, ఆయనకు చెడు చేస్తే చెడ్డోడు.
చెడు వస్తే అదే నువ్వు అయిందే చెడ్డోడు అన్నావని ఇప్పుడే.
ఇప్పుడు నేను ఆయన సినిమా రిలీజ్ చేశాను అనుకో, చెడ్డోనే కదా.
మరి నువ్వు యాక్టర్ అని ప్రూవ్ చేసుకోవాలంటే మరి నాగార్జున
నువ్వు మంచోడు ఎవరు రేటు చెప్పినోడా?
రిలీజ్ అయినాక చెప్తా,
కాదు, నువ్వు వరవీర వీరమల్లు సినిమా తర్వాత పబ్లిక్ ఎందుకు వచ్చినావు నువ్వు?
నీ క్యారెక్టర్ లో ఉన్న కంటెంట్ చెప్పమనిలే, నీ క్యారెక్టర్ లో ఉన్న కంటెంట్
ఆ సినిమా రిలీజ్ అయిన
కంటెంట్ చెప్పాలి.
చెప్పమనిలే, నీ క్యారెక్టర్ ఏంటిది అందులో ఉం?
క్యారెక్టర్ కూడా చెప్పా, క్యారెక్టర్ కూడా చెప్తా.
చేయలే కాబట్టి చెప్పడు, చేస్తే డెఫినెట్గా చెప్తాడు.
చేస్తే చెప్తాడు.
హనుమాన్లో హనుమాన్లో చెప్తా.
చెప్పు
ఇందు జామ్ నకనకన జామ్
చెప్పరా, చెప్పు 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 చెప్పు.
ఆడున్న జాముడిగా చెప్పినా
బ్రో
మీడియా మిత్రులకు కూడా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళు చేయబట్టి నిజంగా టాలెంట్ వెనుకబడిపోతున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒక బ్యాన్గా కట్టుకొని ఏదో ఫేమస్ అయిపోతాం వన్ డేలో మనం బిగ్ బాస్ ఇంపాసిబుల్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే టాలెంట్ ఉన్న పీపుల్ కూడా వెనుకబడిపోతూ ఉంటారు. ఇలాంటి సోషల్ మీడియా చాలా సెన్సేషన్ అయిపోతూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే టాలెంట్ ఉన్న వాళ్ళకి వెనక్కి ఆగిపోతూ ఉంటారు. ఎందుకంటే ఒకరు వచ్చి ఒక ఒక ఫుట్పాత్ కూడా వచ్చి నేను అంటే ఈ మాట తప్పు అనొద్దు, ఒక టాలెంట్ ఏదో నాకు తెలియదు, ఒక మాట అంటా ఉన్నా ఇట్లాంటి వాళ్ళు వచ్చి ఇట్లా పబ్లిసిటీ చేస్తూ ఉంటే మీడియా మొత్తం సోషల్ మీడియా హల్చల్ చేస్తూ ఉంటే నిజంగా టాలెంట్ వెనకబడిపోతా ఉంటారు. సో దీని గురించి కొంచెం ఆలోచించండి. ఆయన చెప్పిన క్యాట్ కదా క్యాట్ లేదు, ఏం మాట్లాడినా క్యాట్ లేదు, ఇది ఎవరు పెట్టినా క్యాట్ లేదు మాట్లాడుతూ ఉన్నాడు.
అన్నా ఇప్పుడు ఎన్ని చేసి
సోషల్ మీడియాలో వదిలేస్తున్నారు కదా దీన్ని. ఇప్పుడు సరదాగా వీడియో బ్రో బ్రో సరదాగా వీడియో తీసి వదిలేస్తున్నారు కదా, చూస్తున్నారు కదా.
కొట్టిపోయారు
చెప్పు వాళ్ళందరికంటే
కొట్టారు, చంపేపోయారు.
ఏ దొబ్బమాక
అన్నాడు అన్నాడు
అలా అనకూడదు అని చెప్పినాడు. అలా అనకూడదు అని చెప్పినాడు. నిన్నేదో అది చేయలే.
నాకినా వీళ్ళందరూ
ఆయన తప్పేం కాదు, మళ్ళీ ఆయన అన్నాడు అట అలా అనకూడదు అని చెప్పినాడు, అలా అనకూడదు అని చెప్పినాడు. దొబ్బడం తప్పు,
నేను పడతా బ్రో,
దొబ్బడం తప్పు నువ్వు అట. ఏ నువ్వు పబ్లిక్ లో బ్యానర్ పెడితే పది మంది వచ్చి పది రకాలుగా అంటారా? నువ్వు పబ్లిక్ లో నువ్వు పబ్లిక్
నేను అనలేదన్నా, ఇట్లా అన్నా.
నువ్వు కొట్టు, నేను పడతా.
అది వీడియో చూసుకో ఒకసారి.
నువ్వు పబ్లిక్ లో బ్యానర్ పెడితే పది మంది పది రకాలుగా అడుగుతారు రా. నువ్వు చెప్పడానికి రెడీగా ఉండాలా మరి?
మాట్లాడడం
నువ్వు కొట్టిన డైలాగే నీకు చేత రాలే, దాన్ని సమాధానం అంటే.
నేనేమన్నా తర్వాత ఇది దానికి ఎందుకు వస్తుంది కదా.
నువ్వు కొట్టినా చంపినా నీకే బొక్క.
నేను ఏమన్నా నేను ఏమన్నా
కొట్టినా వేస్ట్ కదా.
అడిగాడు బ్రదర్,
దేని మాడాలి కదా.
నేను కూడా అడుగుతున్నా, నేను కూడా ఏడుస్తా.
ఏడ్చాడు బ్రదర్, ఏడ్చాడు
మట్టిగానే తిన్నాడు.
తిరుగు, నేను చెప్పేది కూడా అదే. ఇలాంటి వాడితో మాట్లాడద్దు, టైం వేస్ట్. ఇలాంటి వాడితో మాట్లాడి దీని చుట్టూ జనం టైం వేస్ట్. కొట్టినా చంపినా వాడు మార్కు పోతుంది కూడా. కొట్టినా చంపినా సరే వాడు మళ్ళీ డబ్బులు పెట్టి ఇంట్లో డబ్బులు ఇస్తాను. వాడు ఎక్కడ తెలియదు, అర్థం కావట్లే. వాడు వారం వారం ఫ్లెక్స్ మారుస్తున్నాడు.
ఆయన కెమెరా పెట్టిండు, ఈయన తప్పు కొట్టినా తప్పినా ఆయన కెమెరా పెట్టిండు.
ఒక్క
లైవ్ అని చెప్పి కూడా నాతో ఇప్పుడు లైవ్ కూడా లైవ్ అన్నాడు.
లైవ్ ఏది?
ఆయన ఎందుకు పెట్టిండు ఆ కెమెరా?
అదే అన్న తీయకూడదు అంటారు. ఇప్పుడు మమ్మల్ని చెప్పి అందరూ తీసి
నీ క్వశ్చన్ నీకు క్లారిటీ ఉంటే సరిపోద్దన్న.
ఆ, నేను చెప్పేది ఏంటంటే, మీరు టైం వేస్ట్ చేస్తున్నారు,
అన్న, ఒక- ఒకటి ఆలోచించండి. ఆయన క్వశ్చన్ కనుక ఆన్సర్ ఉందా? కొట్టినా తిట్టినా వేస్ట్ అండి. నువ్వు ఎందుకు లైవ్ పెట్టినావు?
మరి వేస్ట్ అన్నప్పుడు లైవ్ ఎందుకు పెట్టావు?
వీడియో కోసం పెట్టిన అయితే నాకు ఫేమస్ అవ్వాలి ఉంది. వీడిలాగా నాకు నాకు బిగ్ బాస్ లో నేను బావాలి, అమ్మాయితో నేను చేయాలని నాకు అవ్వాలంది, నాకు సినిమా హీరో అవ్వాలంది.
చూసిన ఇక్కడ వచ్చే పబ్లిక్ అయితే పిచ్చోళ్ళ.
కానీ ఏం చేద్దాం,
అరే బిగ్ బాస్ లో పోయి దేనికి రా? అమ్మాయిల కోసమారా?
అమ్మాయిల కోసం పోతా నేను. నేనే దానికి సినిమా హీరో అయ్యే దేనికి అమ్మాయిల కోసం అవుతాం, నేను దానికి అవసరం.
వంద బొమ్మ వేసుకో.
ఇప్పుడు ఇది అమ్మాయితో డ్యాన్స్ చేయాలి, హీరో నేనే పక్క
నా బొమ్మ పెడతావా?
వంద వంద
నేను అవ్వాలి హీరో. ఏ హీరో అవ్వాలా హీరో
నా బొమ్మ వేస్తావా?
వంద
అవ్వాలా?
వేస్తావా?
మరి ఈయన కొట్టి ఏం ప్రయోజనం రారా?
ఏ
ఈయన కొట్టినా చంపినా కూడా మార్కు పోతున్నా వాడు చెప్పినా కూడా.
ఏ నేను బిగ్ బాస్ పోయినాక వదిలిపెట్టా.
మరి ఈయన కొట్టి మరి కొట్టు. ఆయన నేను చెప్పింది అంటే కొట్టేసిపోవాలి, చంపేసిపోవాలి చెప్పినా.
ఏ కొడితే నేను పడతా
వచ్చి పక్కనే ఇప్పుడు వాడిని కొట్టినా చంపినా వాడు మారట్లే.
ఎందుకు సింపతి కొట్టొచ్చనే?
అన్న. నా బొమ్మ వేస్తావా?
దాన్ని చెప్పి వంద
వంద బొమ్మ అన్న.
వంద రూపాయలు అంట.
తప్ప మాట్లాడు తప్ప.
ఆ బొమ్మ అయితే రెండు వందలు, నువ్వైతే వంద,
వాడిని కొట్టినా అంతే చంపినా అంతే వాడు. అది
నువ్వైతే వంద, ఆ బొమ్మ అయితే రెండు వందలు.
అసలు ఆయన అడిగిన ప్రశ్నకి ఇప్పుడు నీ కాడ సమాధానం లేదు.
అరే డ్యాన్స్ ఇరా, ఏ పోయిరా పోయిరా డ్యాన్స్ ఇరా.
ఆయన అడిగిన ప్రశ్నకి నీ కాడ సమాధానం లేదు.
పోయిరా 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 మామా.
కొడితే కొట్టులే చంపుండి వేస్ట్ ఇంకేమి. ఫ్లెక్స్ చింపిపో, ఫ్లెక్స్ పో.
పాట పాడమంటే మళ్ళీ మాట్లాడతావు.
కానీ కానీ పాడు. నీ గోళ్ళని అయితే మాది మా కానీరా, నీ వాళ్ళు కానీరా.
పోయిరా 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 మామా,
వాడు నీ గురించి ఇలా మాడేదాడా మాట్లాడా. కానీ కానీ
రాజాలాగా దర్జాగా పోయిరా మామా.
ఇంకా రామాకు బొందల వరకు వెళ్ళిపో.
సరే ఉండరా కుబేరాలో నాగార్జున పక్కన నీకు కానీ ఇస్తే ఛాన్స్ చేస్తావా?
ఏ చేస్తా
ఇప్పుడు నీది అదే కదా, ఇప్పుడు నీ క్యారెక్టర్ కూడా అదే కదరా.
చేస్తా, ధనుష్ కంటే మంచిగా చేస్తా.
మా ఊర్లో శవాల దగ్గర బిల్లలు వేస్తారులే, రూపాయి బిల్లలు.
ధనుష్ కంటే మంచిగా చేస్తా.
వాళ్ళు వాళ్ళు వేస్తాడు వీడికంటే మంచిగా.
ధనుష్ కంటే మంచిగా చేస్తా.
శవాల ముందు వేసేటోడు ఉన్నాడు మంచిగా డాన్స్ వీనికంటే.
ఐదు నిమిషాలు చేయరా.
ఈ స్టెప్ నా ఒరిజినల్ స్టెప్.
అరే.